సో navamsaలో ప్లానెట్స్ బాగున్నాయా లేదా, మంచి ఫలితాలు ఇస్తాయా లేదా. navamsa ఏం చూపిస్తుంది? navamsa భాగ్యాన్ని చూపిస్తుంది. అంటే భాగ్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎలా అంటే, ఇప్పుడు ఎవరికైతే ఈ పెళ్లి చేసుకుంటామో వాళ్ళకి భాగ్యం ఉన్నట్టు, అంటే సన్యాసం తీసుకోకుండా పెళ్లి చేసుకోకుండా ధర్మాన్ని అనుసరిస్తూ పెళ్లి చేసుకొని పిల్లల కన్నానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి భాగ్యం ఉన్నట్టు, అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటి అంటే మనకి పవరు, పొజిషను, డబ్బులు, వీటన్నిటికీ కూడా navamsa పొజిషన్ చాలా ఇంపార్టెంట్. సో ఈ రెండిట్లోని బాగుందా లేదా అన్నది ప్లానెట్ మనం చూసుకోవాలి అంటే D9లో ఏమిటేంటి చూడొచ్చు అన్న దాంట్లో ఫస్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ గా చూడవలసింది ప్లానెట్ ఎందులో ఉందో ఆ రాశి యొక్క తత్వము. సో ఏ ప్లానెట్ అయినా సరే, అది మంచి ప్లానెట్ అయినా, మార్స్ అయినా, సాటర్న్ అయినా, జూపిటర్ అయినా, ఏదైనా సరే, ఏ ప్లానెట్ అయినా సరే సత్వరాశుల్లో ఉన్నది జీవుణ్ణి తక్కువ ఇబ్బంది పెడుతుంది. ఓకే, అల్టిమేట్ గా ఏంటంటే ఫీలింగ్ కు సంబంధించింది D9. So సత్వరాశుల్లో ఉన్నది, రజస్సు రాసుల్లో ఉన్నది, తమో రాసుల్లో ఉన్నది అన్నది ఐడెంటిఫై చేస్తాం. ఓకే, దాంట్లో ఎవరైతే రాశికి అధిపతులు ఉన్నారో గ్రహాలు, దాన్ని బట్టి ఆ తత్వం డిసైడ్ అవుతుంది. రవి, చంద్రుడు, గురువు పరిపాలించేవి సత్వాలు. ఇంతకు ముందు కూడా ఇవి చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్పడానికి కారణం ఏంటంటే కొంతమందికి ఇంకా క్లారిటీ వచ్చినట్టు లేదనిపిస్తుంది, అందు గురించి చెప్తున్నాను. సత్వరాశుల్లో నుంచి సత్వరాశుల్లో పడ్డ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో అవి సాధ్యమైనంత వరకు మంచి ఫలితాలను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాయి. ఏవైతే రజస్ రాశుల్లో ఉన్నాయో అవి కూడా డబ్బుకు సంబంధించినంత వరకు మంచి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాయి. తమో రాసుల్లో పడ్డవి ఏవైతే ఉన్నాయో కొంత జీవుణ్ణి తికమక పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి, కష్టపెట్టడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది బేసిక్ రూల్, ఇది మాత్రం వదిలిపెట్టడానికి లేదు. తత్వాన్ని ఇంపార్టెంట్ గా తీసుకొని తీరాలి. దాని తర్వాత చూడండి, ఓకే, ప్లానెట్ ఏదైనా సరే, ఎంత మంచి ప్లానెట్ అయినా, ఎంత గొప్ప ప్లానెట్ అయినా మంచి రాశి తత్వంలో navamsaలో పడకపోతే అది ఎంతో కొంత జీవుణ్ణి ఇబ్బంది పెడుతుంది, తికమక పెడుతుంది. ఓకే, దాని తర్వాత D1లోని 9th lord ఎవరైతే ఉంటారో అతన్ని నారాయణ అని పిలుస్తారు navamsaకి. ఓకే, సో navamsa D9 కాబట్టి D1లోని 9th lord protector గా పనిచేస్తాడు. సో అతని దృష్టి కానీ D1 ముఖ్యంగా గురువుకి సంబంధించింది, ఎందుకంటే 9వ ఇంటికి సిగ్నిఫికేషను, కారకత్వము కొంత గురువు కొంత రవి తీసుకుంటున్నారు గనక గురువు ఇంపార్టెంట్ ప్లానెట్ అవుతున్నాడు navamsa లో. కనుక ఈ దృష్టిలు, గురువు యొక్క దృష్టి ఏ ప్లానెట్స్ పైన ఉన్నది అన్న దాన్ని బట్టి, గురువు నిజంగా అసలు మంచి రాసుల్లో ఉండి దృష్టి ఇస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బందికర పొజిషన్స్ లో ఉండి కూడా మీకు ప్లానెట్ మంచి రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కనుక గురువు ఎలాంటి స్థితిలో ఉన్నాడో మొదట చూస్తాం. D1 లోని భాగ్యాధిపతిని చూసి అతను ఎలా ఉన్నాడు, ఆ ప్లానెట్ ఎలా ఉన్నది అన్నది కూడా చూస్తాం. ఈ రెండు చూసుకుని ఈ రెండు దృష్టులు, ఈ ఇద్దరి దృష్టి, D1 లో 9th lord దృష్టి, జూపిటర్ దృష్టి ఏ ఏ గ్రహాల మీద పడుతున్నాయి, అవి ఎలా ఉన్నాయి అన్న దాన్ని బట్టి కూడా మీరు కొంత ఫలితాన్ని ఇవ్వచ్చు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, మ్యూట్ చేసుకోండి. కొంత ఫలితం వస్తుంది. తర్వాత రాశితుల్య navamsa, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఎండ్ రిజల్ట్ ఏదైతే ఉందో మనకి ఈ దశలో మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, ఈ ప్లానెట్ ఏం చేద్దామనే ఇంటెన్షన్ తో వచ్చింది అన్నది మాత్రము ఎక్కువ పార్ట్ మీకు రాశితుల్య navamsa నుంచి వస్తుంది. Okay, placement of from navamsa లగ్న, మన navamsa లగ్నం నుంచి ఆ ప్లానెట్ ఎక్కడుంది అన్నది ఆ జీవుడు పడుతున్న ఆనందాన్ని కానీ క్షోభను కానీ చూపిస్తాయి. ఎప్పుడైతే 6, 8, 12 లో ఉంటాయో అవి కొంత క్షోభనిస్తున్నట్టు, అంటే ఒకసారి డబ్బు సంపాదిస్తున్నా కూడా ఆ మనిషి కొంత క్షోభ పడుతున్నట్టుగాను, బాగా కష్టపడుతున్నట్టుగాను, అబ్బా అలిసిపోతున్నాను అనుకోవడం గాను అలాంటివి ఉన్నప్పుడు మీకు 6, 8, 12 లో ఉండొచ్చు. కానీ అది రాశితుల్య navamsa నుంచి మంచి ప్లేస్మెంట్ లో ఉన్నప్పుడు డబ్బులు రావచ్చు. ఓకే, సో డబ్బులకి రావాలి అని అనుకున్నప్పుడు క్వాడ్రంట్స్, ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం, క్వాడ్రంట్స్ లో ప్లానెట్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకి మనీ విషయం ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే అర్ధ త్రికోణాలు, తర్వాత 11th house. So quadrants 2, 6, 10, 11 ఈ హౌసెస్ లో ఉన్నవి డబ్బుల్ని ఇస్తాయి. కానీ ఇందులో ఒకటి ఏంటి అంటే 6th house లో ఉన్న ప్లానెట్, 11th house లో ఉన్న ప్లానెట్ మనిషిని బాగా అరగదీస్తాయి, వాడిని బాగా ఎక్కువ శ్రమ పెట్టించి డబ్బు సంపాదనకి లోపలికి తోస్తాయి. సో ఈ ప్లానెట్స్ మనకి D1 లో ఎలా ఉన్నాయి పొజిషన్ చూసుకొని D9 లో పొజిషన్ చూసుకున్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ప్లానెట్ 6th house లో ఉంది అనుకుందాం navamsa లో, D1 లో అది కేంద్ర కోణాల్లో ఉందా లేకపోతే దుస్థానాల్లో ఉందా అన్న దాన్ని బట్టి ఎంత ఎక్కువ కష్టపడవలసి వస్తుంది అన్నది ఒకటి చెప్పొచ్చు. రెండోది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు ఏదో కేంద్రాల్లో ఉంది, సో ఏదైనా ఒక జాబ్ చేసి లేకపోతే నలుగురు సపోర్ట్ తోని బిజినెస్ చేసి అలాంటిది కావచ్చు. ఎందుకంటే D1 లో కూడా కేంద్రాల్లో ఉన్నది, navamsa లో కూడా కేంద్రాల్లో ఉన్నది అంటే ఎక్కువ డబ్బులు ఇవ్వబోతున్నది. సో ఇది మనం తెలుసుకోవాలి. సో మనం టైం కరెక్షన్స్ లో వాటిలో చేసినప్పుడు ఎప్పుడైతే మీకు D1 లోని కేంద్రాల్లో ఉంది, కేంద్రం అంటే తెలుసు కదా, 1, 4, 7, 10, D1 లోని కేంద్రాల్లో ఉన్నది D9 లో కూడా కేంద్రాల్లో ఉంది అంటే బాగా ఎక్కువ డబ్బులు సంపాదించడానికి అవకాశాన్ని చూపెడుతున్నది ఆ ప్లానెట్.
సో దాన్ని బట్టి మీరు టైం కరెక్షన్స్ చేసుకోవడము, navamsa లగ్నాన్ని ముందుకి వెనక్కి మార్చుకోవడం గట్రా చేయవలసి ఉంటుంది. ఓకే, అలాగే D1లో కేంద్రాస్లో ఉన్న ప్లానెట్స్ లేదా కేంద్ర తర్వాత కోణాలు, కోణాస్లో ఉన్న ప్లానెట్స్ వచ్చి ఇక్కడ D9లో 1, 5, 9లో మళ్ళీ కోణాల్లో ఉన్నప్పుడు మీకు పవర్ వస్తుంది. ఇది బై అండ్ లార్జ్ ముఖ్యంగా మీరు D9లోని ప్లానెట్స్ యొక్క ప్లేస్మెంట్స్ చూస్తున్నప్పుడు తెలుసుకోవాల్సినవి. ఇది కాకుండా మనం ఇప్పుడు చూస్తుంది అడిషనల్ గా ఏంటి అంటే ఎన్ని నవాంశలు మూవ్ అయినది అన్నది కూడా చూస్తున్నాం. ఒకటో నవాంశలో ఉందా, రెండులో ఉందా, మూడులో ఉందా, నాలుగులో ఉందా, డిగ్రీస్ ని బట్టి లేకపోతే navamsa ప్లేస్మెంట్స్ ని బట్టి చూసి దాన్ని బట్టి కూడా కొంత ఫలితాన్ని ఇస్తున్నాం. అది ఎలా చూస్తామో మనం కొద్దిసేపు పోయిన తర్వాత నేర్చుకుంటాం. దాంట్లో మనం ఆల్రెడీ 1లో అంటే ఫస్ట్ది, రెండోది, రెండు నవాంశాలు అయ్యాయి. మూడో navamsa మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఇవాళ చంద్రఘంట నేర్పిస్తాను కొద్దిసేపట్లో. ఇంకొక విషయం ఎక్కడ ఎవరు చెప్పినట్లేదు, అంటే ఇప్పుడు నేను పైన ఇప్పటిదాకా చెప్పినవన్నీ ఎవరో ఒకళ్ళు చెప్పి ఉన్నవే, చాలా చోట్ల మీకు దొరుకుతుంది. ఇంగ్లీష్లో, హిందీలో చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఈ పర్సంటేజ్ లో ఏంటి అంటే జస్ట్ ఒక ఐడియా కోసం, అంతేగాని ఎగ్జాక్ట్ గా ఇంతే వస్తాయని లేదు. కానీ ఒక ఏమంటారు స్థూలంగా ఒక ఐడియా కోసం తెలుసుకోవడం కోసం ఈ పర్సంటేజ్లు ఇచ్చాను.